Hi, hello, welcome back to our channel Sahasra Vlogs.
నా వంట తిన్నావా ఎప్పుడన్నా అసలు?
చికెన్ కర్రీయా, చికెన్ ఫ్రైయా బావా?
కర్రీ, కర్రీ. బగారా వేస్తే చికెన్ కర్రీ.
మా బావ అయితే వంటలు బాగా చేస్తాడు. మా అక్కకైతే బాగా రెస్ట్ దొరికింది.
ఇంత పని చేసి నేను.
ఏం పని చేసినావు నువ్వు? ఒకసారి ఇటు చూడు, ఏం పని చేసినావు?
కోసిన.
ఇంకా?
ఉల్లిగడ్డలు కోసిన, అల్లం నూరిన. ఇన్ని పనులు, బియ్యం కడుక్కున్నా, ఇన్ని పనులు చేసిన.
ఎన్ని చేసినా మా బావ కూర చేస్తే ఆ టేస్టే వేరు.
అవునా?
ఈ సోప్ గాడికి చేసినట్టు ఫీల్ అవుతాడు. అన్ని కోసి పెట్టాను.
నువ్వే దూరారా?
ఇక్కడ సోప్ ఉంటే నేను నా రాకుంటా అక్కడ తాతలు వండుతాను. దాన్ని ఏదో కొంచెం ఇలా మడత పెట్టి వండుతూ చూస్తే ఇలా కోడి తీసుకొచ్చి మడత పెట్టకపోయినా
ఫోన్ ఎవర్రా?
అన్నదమ్ములు ఇద్దరు ఎటకారాలు బాగా ఆడుతున్నారుగా. ఈరోజు సూర్యాపేట వస్తే మా బావ మా కోసం వంట అయితే ప్రిపేర్ చేస్తుండు.
బిర్యానీ.
ఇప్పుడు మనం బగారా విత్ చికెన్ చేయబోతున్నామండి.
మా మ్యాగీ అండి, సిగ్గుపడుకుంటూ వెళ్ళిపోయింది.
Chicken curry
with
bagara.
ఎవరి కోసం?
మా మరదల కోసం.
ఇప్పుడు ఏం చేస్తున్నావు డాడీ?
అలిగిన ఇద్దరు.
ఆనియన్ వేసిన, పచ్చిమిర్చి వేసిన, కొత్తిమీర పుదీనా వేసిన. ఇవి కొంచెం రోస్ట్ కావాలి.
రోస్టా?
అంటే ఫ్రై కావాలి.
ఓకే.
నీకు తెలుగు రాదు కదా?
నాకు తెలుగు వచ్చు.
ఈ కట్ చేయి.
మ్యాగీ, మీ ఇంట్లో వంట ఎవరు చేస్తారు మ్యాగీ ఎప్పుడు?
మా డాడీ.
మమ్మీ?
రేర్గా మమ్మీ చేస్తూ ఉంటుంది.
అవునా? వంట అంటే ఎవరు ఎక్కువ టేస్టీ చేస్తారు?
డాడీ.
కడిగి
బిర్యానీ చేసినా తింటావు, లేకపోతే
బిర్యానీ వేస్తున్నాం, బిర్యానీ వేస్తున్నాం.
బిర్యానీ లేదు, మేము తినం. మాకు అక్కడ గిట్టాడికి దునియా తిన్నాం మేము.
బిర్యానీ ఇది కొద్దిగా ఫ్రై కాగానే ఇలా ఎమ్మటే రైస్ వేస్తాం.
మాకు వద్దాను, వద్దు అను, వద్దు అను, మాకు వద్దాను.
అట్లా చేస్తే తింటరా బా?
బే. తింటా, పర్వాలేదు కదా.
అట్లా చేసి తింటరా?
ఆ, తినొచ్చు.
కూర ఉడకంగానే రైస్ వేస్తే అందులో.
ఆ, ఏం కాదు. మనం వండలేదా ఎలా మొన్న? కుండ బిర్యానీ ఎట్లా తిన్నావు?
అదే ఇంకా తప్ప తినాల్సి వచ్చింది.
ఏదో దానికి ఆడ చేసుకొని తిన్నారు కానీ ఎవరు తిన్నారు చెప్పు.
ఆకలి మంట మీద ఉంది తిన్నాడు.
అప్లోడ్ చేయలే, కుండ బిర్యానీ పెట్ట, పరుగు పోతుంది.
చేయలే.
ఏహే కాదు, అది ఇంకా టైం ఉంది చేయడానికి.
బియ్యం నానుతున్నాయి స్టవ్ ముట్టి.
కమింగ్ సూన్లో ఇది కుండ బిర్యానీ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. టైం లేక చేయలేదు. అప్పుడు కూడా మా బావే వంట చేశాడు అది. ఒక పక్కన చికెన్ పెట్టేసి బిర్యానీకి అయితే రెడీ చేస్తున్నాడు. ఎవరు చేసే పనిలో వాళ్ళు ఉన్నారు. మా బన్ను అయితే చంకెక్కి కూర్చున్నాడు. మా శాస్త్ర అయితే క్యారమ్స్ ఆడదామని రెడీగా ఉంది. మా నవీన్ ఏమో ఏం చేయాలో దోచక అటు ఇటు తిరుగుతున్నాడు.
బీర్ పోతున్నా చూస్తున్నాడు. హలో.
బన్ను, చికెన్ తింటావా నువ్వు?
ఏదో పూలు గీలు వేసింది అన్న, ఏ తినేనా పోసిందా? కాయ చెక్కలు చెక్కలేవు.
అన్నీ ఉంటాయి అలా.
ఆకులేవు.
ఆకులు కూడా వేసిన.
ఎయ్యి. ఆకులు అంటే ఇక
ఏ వేసిన, కడిగేసిన, ఆగురా. కడిగేసిన ఆల్రెడీ. కంపు చేయకు.
కాదు, ఇప్పుడు అలా వేయలేదా? కడిగిన.
వంటలు కంపు చేస్తున్నారు ఇక్కడ అందరూ కలిసి.
అవి కూడా కడిగిపోయినా మొత్తం నీళ్ళు పోసి కడిగి. ఓరి అమ్మ రారు.
దీని మీద
ఒకసారి ఇదో ఫ్రిడ్జ్ మెయింటెనెన్స్ ఇక్కడ. ఇది ఫ్రిడ్జ్ మెయింటెనెన్స్ అంటే ఫ్రిడ్జ్ కొనాలి, సమ్మర్ ఇక్కడ మెయింటైన్ చేసుకోవాలి.
మరి వారానికి ఒకసారి డైలీ.
వారానికి ఒకసారి చేస్తాడు. మా సంవత్సరానికి ఒకసారి చేస్తుంది.
ఇప్పుడు చేసినట్టే ఉంటుంది.
వాసన రాదు కదా ఫ్రిడ్జ్ వల్ల.
ఏ స్మెల్ రాదు.
వీళ్ళిద్దరు నా మీద చాడీలు చేసేసుకుంటున్నారు.
చాడీలో గీడీలో ఇట్లా నీట్గా ఉంచుకోవాలి.
Bun bye. Chicken తింటావా బన్ను?
Phone phone.
Bun, chicken తింటావా? పెరుగు తింటావా?
ఫోన్.
చికెనా పెరుగా? ఎట్లా తింటావు? అట్లా తింటావా? అక్కేది?
అన్నానికి ఒకరిని అంటారు.
ఏదో డమడమ అనిపిస్తాడు. ఈ ఏమంటారు, కుండ బిర్యానీ కూర.
ఎవరన్నా తెలుసు.
గంటలు గంటలు ఇప్పటికల్లా అయిపోవాలి, దింపాలి, తినాలి.
కుండ బిర్యానీ వండించే ఉండదు.
అట్లా దింపుతుంది రాత్రి.
ఇదేదన్నా? ఇదేం చెత్త?
బిర్యానీ కూడా నేనేగా వండింది.
ఇదేంది చెత్త? పుదీనా.
ఆ చెత్తను అల్లేస్తే టేస్ట్ ఎక్కువ అవుతుంది.
ఈ పెరుగు వారేస్తున్నా ఇక.
ఐసై.
మామయ్య, ఈ పెరుగు వారేస్తున్నా.
ఆ.
పుల్లగైందా? పుల్లగా ఉందా?
ఎందుకు పెరుగెందుకు బారేయాలి?
పుల్లగా అయితే ఇందులో పడేసాయి అక్క. అక్క, పుల్లగా అయితే బిర్యానీలో పడేసాయి పెరుగు.
పారేసిన పారేసిన.
ఆరాసం.
అంటే బిర్యానీలు వేస్తారు, అన్నాలు పోయారు. ఆ పెరుగులు గిరుగులు ఎవరు చెప్పింది?
వాడు మీద.
ఆ కూరలో కొంచెం పెరిగాను, మంచిగా ఉంటుంది.
ఏ ఉదయం ఉంటే ఖరాబ్ అయితే,
నీకు కేజీ కూర ఇంతమంది తిని పొద్దున నీకు ఉంటుంది. ఇక నువ్వు దాచుకో.
ఖరాబ్ అయితే
ఇక నువ్వు మీ అత్త కాదు, మీ అత్తగారు తీసాడు ఒకే అర కేజీ తీసుకో, దాచుకో.
అంటున్నా అంటున్నా ఖరాబ్ అయింది కదా.
తొందరగా చేయి బావ, ఆకలి అవుతుంది.
నాలుగు.
ఏ, ఇందాక 5 పోసినావు అక్క. 5.
ఐదు.
మర్చిపోయావు లెక్క.
ఐదు. ఐదు వచ్చిన, ఇంకోటి పోయినా ఐదున్నర వస్తున్నా.
ఆరు.
తక్కువ ఇంత ఉండదు మంచిగా ఏదో
మసాలా ఎందుకు వేసిన? మసాలా లేక.
అది కర్రీలేస్తా.
స్మెల్ మాత్రం మామూలుగా రావట్లేదు డాడీ అసలు.
ఐదున్నర.
ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు ఇప్పుడు?
సాల్ట్ వేయకపోయినా.
మేము కిందికి వెళ్ళి మా ఫ్రెండ్ని కలిసి వస్తున్నాం.
అదే సాల్ట్ తినేది.
అయితే స్మెల్ కింద దాకా వచ్చిందా?
మామూలుగా కాదు, ఊరి మొత్తం పాకేటట్టే ఉంది.
డాడీ ఏం చికెన్ కేజీ తెచ్చిండు?
కొద్దిగా ధనియాల పొడి, ధనియాల పొడి తెప్పు కొంచెం అలా.
డాడీకి చికెన్ కేజీ తెచ్చిండుగా. అక్కడికి వస్తే మీ ఫ్రెండ్స్ అంతా వస్తే
మమ్మీ.
వస్తే రేపు పెడతాం, లేదంటే
తలుపులేసాయి మ్యాగీ, తలుపులేసాయి, స్మెల్ కిందకెళ్ళదు.
వేద్దాం వేద్దాం వేద్దాం. బాయ్ చేసేస్తా.
ధనియాల పౌడర్.
కొన కొన కొన.
ఏమేమి ఉంటాయి అక్కల్లా?
అన్నీ ఒకటనే ఉంది అలా, అన్ని ఒక అన్ని రాసింది పేర్లు అన్ని వాటి మీద. ఒక గింజ అన్ని తినే గింజలే అన్ని.
వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుందంట ఫ్రెండ్స్ ఇది మిక్స్డ్ స్వీట్స్.
మనం బయట దొరకాలంటే దొరకవు అన్ని మిక్సింగ్ ఇక. All mixing.
బాగున్నాయా?
బన్ను, నువ్వు వెయిట్ ఎక్కువ ఉన్నారా?
నా చేయి పోయాలి.
పెరుగు తెచ్చినావారా?
అయిపో.
హాయ్ చింటూ.
ఏంటిరా?
మా చింటూ అయితే కొంచెం
వద్దు వద్దు, ఆ చింటూ వద్దు, ఏమద్దు.
వీడియో తీస్తా అంటే అస్సలు వద్దు వద్దు అంటున్నాడు.
సిగ్గుపడు సిగ్గుపడు సిగ్గుపడు.
బెడ్రూమ్లో కురికిండు.
లేదా? నేను తీస్తూనే ఉన్నా, మధ్య మధ్యలో పోయి జంప్ చేస్తూనే ఉన్నా.
ఇదిగో మా చింటూ ఫ్రెండ్స్, మస్తు సిగ్గుంది.
అనేది.
మస్తు తగ్గేది లేదు. జాన 20,000 సంపాదిస్తాను, ఏదైనా చేస్తాను.
ఏం చేస్తుండ్రా చింటన్నయ్య?
20,000 బాబు, 20 లక్షలు.
సిగ్గుపడుతుండా? ఆ?
తినరా, తినరా.
ఇక్కడ వంటలు చేసే వాళ్ళు వంటలు చేస్తుర్రు.
పాప తింటావా?
సరిపోలే, ఇదే సరిపోలే.
Water water.
ఇక్కడ ఆడే వాళ్ళు ఆడుతున్నారు.
కొద్ది పోయినా.
మా శాస్త్ర అయితే ఏదో తింటుంది. ఏంటి శాస్త్ర అది?
వామా.
వామా?
వాటర్ చేపియాడా?
తిను, బాగుందా? తమ్ముడు కూడా తిన్నాడుగా. కామ్ లేదా?
మంచిది తమ్ముడికి వస్తున్నావు.
బాగుందా? మా నవీన్ అయితే 24 గంటలు ఫోనే.
ఏముంది చుట్టాలు.
చికెన్ కర్రీ అయితే అయిపోవడానికి వచ్చింది. బిర్యానీ ఎంతవరకు వచ్చింది? ఇంకా రైస్ వేయలే, మసులుతుంది వాటర్ అయితే. ఇవాళ ఛానల్లో నీదే సపరేట్గా వీడియో ఒకటైతే అప్లోడ్ చేస్తా.
ఏంది?
నీ వీడియో ఒక్కటే సపరేట్గా అప్లోడ్ చేస్తా.
వద్దు అసలు,
హాయ్ ఫ్రెండ్స్
వద్దు వద్దు.
అరే.
ఒకసారి హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్కి. చిన్ను హాయ్ చెప్పు,
హాయ్ హాయ్ హాయ్.
ఫేస్ చూపించు.
వద్దు ప్లీజ్ ప్లీజ్.
నన్ను ఎత్తుకోరాదు. మటను కాయలు. నువ్వు జాగ్రత్త అమ్మాయి.
పెరుగు పచ్చడికి అయితే పచ్చిమిరపకాయలు కట్ చేసాడు మా బావ. మా అక్క కలుపుతుంది. మా బావ వెరైటీ కట్ చేస్తుండగా కొత్తిమీర.
ఏడి కానీ తలనొప్పి నాకు అసలు.
చిన్నప్పటి చింటూ పెద్దగా
పెద్దప్పుడు బొచ్చు అట్టే రా వయసు చిన్నప్పుడు.
లేదు, నువ్వే తిన్నావు నేను.
చిన్నప్పుడు చింటూ ఏం చేసిండు?
నేను ఏళ్ళు చిన్నప్పుడు కంటే తెలుసా?
కాదు, చిన్నప్పుడు చింటూ ఏం చేసిండు?
అవును, గోళీలు ఆడతారు మరి.
ఇక్కడికి వచ్చేది చిన్నప్పుడు.
ఏం చేయలే.
ఏం చేసిండు చిన్నప్పుడు?
ఇట్టగా ఇటని గడపార పెట్టుకొని చేసుకునేది నోట్లో. అట్లా జుట్టు పీకి అలా ఇటుక పేరు
నాకు తెలుసు, యూట్యూబ్ కూడా ఓపెన్ చేయను.
బన్ను చికెన్ కావాలా? ఎట్లా తింటావు? ఎట్లా తింటావా? పెరుగా చికెనా? పెరుగా చికెనా చెప్పు. పెరుగు పప్పా? ఇప్పుడు పప్పు ఎక్కడిది నీకు?
నేను ఇంతవరకు
నువ్వెవరు కొడుకు? ఏయ్ చెప్పు. ఆ?
అయిపోయింది.
అక్కడికి పడుతుంది కొట్టు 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 అని.
అయిపోయింది.
సర్లే పోయినా ఓరి అమ్మ, ఇది కానే కాలేగా.
పెట్టు, మూత పెట్టు. గిన్నె తక్కువైనట్టుంది, ఎక్కువ పోసింది బియ్యం.
రైస్ ఎక్కువ అయింది అన్న, ఖచ్చితంగా ఖచ్చితంగా బయటకు వెళ్తాను.
వెళ్తుంది గిన్నె.
ఇక్కడ మా బావ అయితే మా కోసం ప్రిపేర్ చేసి మాకైతే వడ్డించాడు. కూర విషయానికి వస్తే చాలా చాలా టేస్టీగా ఉంది. రైస్ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. వంటలు మాత్రం సూపర్ చేస్తుంది మా అక్క, చాలా అదృష్టవంతురాలు. తనే దగ్గరుండి మా అందరికైతే వడ్డించాడు.
చిన్న ఇటు చూడరా.
వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇలా సరదాగా అందరం కలిసి తినడం చాలా బాగా అనిపించింది. మీకు ఇష్టమా? ఇష్టమైతే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చాలామంది అరిటాకుల్లో తినడానికి ఇష్టపడతారు. మెయిన్ అందులో నేను ఉంటాను, ఎందుకంటే నాకు చాలా బాగా ఇష్టం. మా బన్ను కూడా ఇప్పటి నుంచి అలవాటు చేస్తున్నాం. Bye bye.